ఇప్పుడు మన స్టీల్ కార్యదర్శి గారు శ్రీనివాసరాజు గారు మాట్లాడకోరుతున్నాం.
ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన నమ్మి రమణ గారు, అలాగే ఈ సమావేశానికి చేసిన మన జోన్ కమిటీ నాయకులు కామ్రేడ్ గుర్రప్ప గారు, అలాగే వేదిక మీద ఉన్న డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు వార్డు బాధ్యులు, కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ అధ్యక్షులు, అలాగే మన సీనియర్ నాయకులు గురువరప్ప గారు, అలాగే దీనబంధు గారు, మిగిలిన మన కామ్రేడ్స్ మిత్రులారు, ఈరోజు సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి. సుందరయ్య గారు జనగా ప్రపంచంలో కార్మికవర్గ సిద్ధాంతం రచించింది కార్ల్ మార్క్స్ అయితే, దక్షిణ భారతదేశంలో ఆ మార్క్సిస్టు సిద్ధాంతాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించిన ప్రముఖులు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఈరోజు మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని మనం చెప్పుకుంటాం. వాస్తవంగా ఈ రాష్ట్రం ఏర్పడటానికి అంటే భాషా ప్రయుక్త రాష్ట్రాలు, అంటే భాషల వారీగా రాష్ట్రాలు ఉండాలి కాబట్టి ఉమ్మడి మద్రాసులో ఏదైతే మన తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండేయో ఈ తెలుగు ప్రజానీకానికి విడిగా రాష్ట్రం కావాలని చెప్పి ఆ రోజు డిమాండ్ లేవనెత్తడంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు ముందు పీకిన ఉన్న పరిస్థితి అన్నది ఉంది. ఆ విధంగా భారతదేశంలో భాషల ఆధారంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడటానికి ఆ రోజున్న కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ప్రధానంగా పుచ్చలపల్లి సుందరయ్య గారి తాలూకా కృషిని మనం ఈ సందర్భంగా గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే భారతదేశ పార్లమెంట్లో మొట్టమొదటి పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న ప్రతిపక్ష నేతగా పుచ్చలపల్లి సుందరయ్య గారు నాయకత్వం, కమ్యూనిస్ట్ పార్టీల తరఫున నాయకత్వం వహించిన పరిస్థితి అన్నది ఉంది. ఆయన నిరాడంబరత, అలాగే ఆయన తాలూకా త్యాగం, మొత్తం ఆస్తిని పార్టీకి రాసివ్వడంలో కానీ, లేదంటే పిల్లలు పుడితే స్వార్థం మళ్ళా నాకెక్కడ నా స్వార్థం ఎక్కడైతే ఆవహిస్తుందా అని చెప్పి ముందుగానే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుని పెళ్లి చేసుకుని ఈ విధంగా ఆ విధంగా మొత్తం భారతదేశంలో పీడిత తాడిత ప్రజానీక తాలూకా సేవకి తన జీవితాన్ని అంకి అంకితం చేసిన గొప్ప వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య గారు. అంతేకాదు, మనం జనరల్గా కమ్యూనిస్ట్ పార్టీల్లో పనిచేసే నాయకులు, కార్యకర్తలు జనరల్గా భావవాదానికి వ్యతిరేకంగా పనిచేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎందుకంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు ఆయన పనిచేసిన కాలంలోనే కొన్ని రచనలు చేశారు. ఆ రచనలో ఒక రచన ఏంటంటే అప్ప ఆ కాలంలోనే మతోన్మాదం తాలూకా ప్రమాదం ఏ విధంగా ఉంటుంది, మతం తాలూకా ప్రాధాన్యత మతం ప్రజల మీద ఎలా పనిచేస్తుంది అన్నది ఆయన రచన చేసిన పరిస్థితి అన్నది. ఇప్పుడు మనం ప్రస్తుత కాలానికి ఆయన తాలూకా రచనల్ని, ఆయన తాలూకా ఆలోచనల్ని మనం కానీ అన్వయించుకుంటే ఈరోజు భారతదేశంలో జరుగుతున్న పరిణామాలు మనం కానీ గమనిస్తే ఆ రోజు ఆయన ఏదైతే చెప్పాడో అదే ఈరోజు భారతదేశంలో జరుగుతున్న పరిస్థితి అన్నది ఉంది. ఈరోజు ఏదైతే ఇప్పుడు కేంద్రంలో ఉన్న పాలకులు ఎవరైతే బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఎవరైతే ఉన్నారో ఈ రోజు ఈ వాళ్ళు ఈ రోజు దేశంలో మతోన్మాదాన్ని రెచ్చగొట్టడం ద్వారా ప్రజల మధ్యన చీలికలు తీసుకొచ్చి ప్రజల్ని కార్పొరేట్ శక్తులకి దాసోహం చేసే పని అన్నది ఈరోజు చేస్తూ ఉన్నారు. నేను కాక మొన్న ఎన్నికలు జరిగిన ఇందాక రమణ చెప్పాడు, మనం ఈ నియోజకవర్గంలో సిపిఎం పార్టీ తాలూకా అభ్యర్థిని గెలిపించడం కోసం మీరందరూ కూడా మంచి కృషి చేశారు. కానీ వాస్తవంగా ఈ దేశంలో లేదంటే మన జిల్లాలో కానీ మన నియోజకవర్గంలో జరిగే పరిస్థితి ఏంటి? ఎన్నికలు అనేటప్పటికీ ఎన్నికలను కులపరంగా లేదంటే మతపరంగా మొత్తం ప్రజల్ని చీల్చి ఏదైతే ప్రజల తాలూకా వాస్తవ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని చర్చకు రాకుండా పక్కన పెట్టి ఏదైతే కులాల వారీగా మతాల వారీగా ప్రజల్ని చీల్చి తద్వారా లబ్ధి పొందేలాగా ఎన్నికలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ బలంగా ఉన్న రోజులు జనరల్గా భారతదేశానికి స్వాతంత్రం రాకముందే బ్రిటిష్ వాళ్ళే ఈ ఈ దేశంలో కమ్యూనిస్టులు మొత్తం అణగదొక్కేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. భారతదేశ స్వాతంత్ర పోరాటం జరుగుతున్న క్రమంలోనే కమ్యూనిస్టుల మీద మూడు పెద్ద కేసులు, మీరట్ కేసు అని ఇలాంటి కేసులు మూడు పెద్ద పెద్ద కేసులు పెట్టి మొత్తం కమ్యూనిస్ట్ పార్టీలని వాళ్ళ కమ్యూనిస్టు సిద్ధాంతం అన్నది కానీ లేదా కమ్యూనిస్టుల ఆలోచన కానీ లేకుండా చేయడం కోసం బ్రిటిష్ వాళ్ళే ప్రయత్నం చేశారు. వాటిని అన్నింటిని తట్టుకుని ఎంత కిందకు తొక్కితే అంత పైకి మేము లెగుస్తాం అన్నట్టుగా ఆ రోజున్న మన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితి అన్నది ఉంది. కాబట్టి ఆ తర్వాత కాలంలో మన దేశంలో పశ్చిమ బెంగాల్లో కానీ, కేరళలో కానీ, త్రిపురలో కానీ మూడు మన పార్టీ సిపిఎం పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు బలం సాధించడం ద్వారా ఆ రాష్ట్రాల్లో అధికారం రావడానికి ఒక కృషి అన్నది ఆ కాలంలో చేశారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ సాయుధ పోరాటం ఆ సందర్భంగా జరిగిన పోరాటంలో ఆంధ్రప్రదేశ్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీలు తాలూకా బలం పెరిగి కమ్యూనిస్ట్ పార్టీలు అధికారంలోకి ఎక్కడ వస్తాయని చెప్పి ఆ రోజున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కమ్యూనిస్ట్ పార్టీల మీద ఎక్కడ లేని దుష్ప్రచారాలు అనేది చేసి పార్టీని రాకుండా అడ్డుకునే పరిస్థితి అన్నది చేసిన పరిస్థితి అన్నది ఉంది. అంటే ఎక్కడైతే కమ్యూనిస్ట్ పార్టీలు అధికారంలోకి వస్తే, ఎక్కడైతే కమ్యూనిస్ట్ పార్టీల వెనకాల ప్రజలు కానీ సమీకరణ కానీ జరిగితే ఏదైతే ఈరోజు వాళ్ళ సమస్యలు ఉన్నాయో సమస్యలు పరిష్కారం చేయాల్సి ఉంటుంది. ఆ సమస్యలు పరిష్కారం చేస్తే ఈ దేశంలో ఉన్న పెట్టుబడిదారుల తాలూకా ప్రయోజనాలు దెబ్బతింటాయి. కాబట్టి పెట్టుబడిదారుల ప్రయోజనాలు కాపాడబడాలంటే ప్రజల్ని చీల్చడం ద్వారా, ముక్కలు చేయడం ద్వారా మాత్రమే మనం పెట్టుబడిదారుల తాలూకా ప్రయోజనాలు కాపాడగలం అనే ఉద్దేశంతోనే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రజల మధ్యన వైషమ్యాలు రెచ్చగొట్టడంలో పాలకవర్గాలనే ప్రయత్నించినాయి. అందులో ఇప్పుడున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్ కానీ ఆనాడున్న కాంగ్రెస్ పార్టీ కానీ ఆ తర్వాత వచ్చిన ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఇదే విధానాన్ని అవలంబిస్తూ ముందుకెళ్ళిన పరిస్థితి అనేది ఉంది. కాబట్టి మొన్న ఎన్నికల్లో కూడా మనం ఓవరాల్గా దేశం మొత్తం మీద ఎన్నికలు కొన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. నిన్న ప్రధానమంత్రి గారు రాష్ట్రంలో ఎన్నికల సభలో మాట్లాడుతూ ఆయన చెప్తాడు, రేపు కానీ మేము కానీ అధికారంలో రాకపోతే ఏదైతే ఇండియా కూటమి కానీ అధికారంలోకి వస్తే రాముడి గుడి బదలు పడగొట్టేస్తారని చెప్పి చెప్తున్నాడు. ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి రాముడి గుడి పడగొట్టేస్తారు, లేదంటే రాముని పక్క దోసేస్తారు, రాముని దేవుడి కింద అంగీకరించరు అని చెప్పి ప్రచారం చేసుకుని ఓట్లు తెచ్చుకునే పరిస్థితిలో ఈరోజు మన దేశాన్ని నెట్టేసిన పరిస్థితి అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ దేశంలో ప్రజలకి రకరకాల మతాలు ఉన్నాయి, రకరకాల దేవుళ్ళని పూజించే పరిస్థితి ఉంది. హిందూ మతంలోనే అనేక రకాల దేవుళ్ళని పూజించే వాళ్ళు ఉన్నారు. ఈరోజు అధికారంలో ఉన్న పాలకవర్గం ఈ దేశంలో ఉన్న ప్రజానీకం ఏమి తినాలో వాళ్ళే చెప్తున్నారు, ఎలాంటి బట్ట కట్టుకోవాలో వాళ్ళే చెప్తున్నారు, ఈ దేశంలో ఉన్న మహిళలు ఎలా ఉండాలో వాళ్ళే చెప్తున్నారు, ఈ దేశంలో ప్రజానీకానికి చదువు ఎలా ఉండాలో వాళ్ళే చెప్తున్నారు. ఈ విధంగా ప్రజల తాలూకా మనోభావాలని గౌరవించడం గౌరవించకుండా ప్రజల్ని ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి మొత్తం అందరినీ బానిసల కింద తాము తాము ఏది చెప్తే అది ఈ దేశంలో అమలు అయ్యేలా ఒక విధంగా ఏదైతే హిట్లరు జర్మనీలో నియంతృత్వాన్ని ఎలాగైతే అమలుపరిచాడో అలాంటి నియంతృత్వాన్ని ఈరోజు భారతదేశంలో అమలుపరచడానికి ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ అనేది మన దేశంలో ప్రయత్నం చేస్తున్నాయి. అందులో భాగంగా వీళ్ళు పబ్లిక్గానే చెప్తున్నారు, మేము కానీ మళ్ళీ అధికారంలోకి వస్తే మాకు కానీ నాలుగు వందల సీట్లు వస్తే, మాకు కానీ పూర్తి మెజార్టీ వస్తే భారతదేశం తాలూకా రాజ్యాంగాన్ని మేము మార్చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు కూడా రాజ్యాంగాన్ని సవరించాలని చెప్పి ఆ కాలంలో పోరాటం చేసిన పరిస్థితి ఉంది. రాజ్యాంగం సవరించాలంటే ఎవరి కోసం సవరించాలి రాజ్యాంగం? ఈ దేశంలో ఎవరైతే తొంభై శాతం మంది ప్రజలు వెనకబడి ఉన్నారో, ఎవరైతే ఈ దేశంలో ఉత్పత్తికి కీలకంగా ఉన్నారో వాళ్ళ తాలూకా ప్రయోజనాలు నెరవేరేలాగా రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం అన్నది ఉంది, సవరించాల్సిన అవసరం అన్నది ఉంది. కానీ ఈరోజు బీజేపీ వాళ్ళు మారుస్తున్నటువంటి రాజ్యాంగం ఏంటి? మన దేశం ఫెడరల్ వ్యవస్థ, రాష్ట్రాలకు అధికారాలు ఉన్నాయి. ఈరోజు ఈ రాష్ట్రాల తాలూకా అధికారాలన్నింటినీ కత్తిరించి మొత్తం అన్నింటిని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని మొత్తం దేశాన్ని అధ్యక్ష తరహా పాలనలో మొత్తం దేశాన్ని ఏలాలని చెప్పి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈరోజు ఎప్పుడూ లేని విధంగా భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఈ మతోన్మాద పార్టీని, ఈ నియంతృత్వ పార్టీని ఓడించడం కోసం ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీతో కలిపి కమ్యూనిస్ట్ పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడి బీజేపీకి వ్యతిరేకంగా పనిచేయాలి, బీజేపీని ఓడించాలి, బీజేపీనే కాదు బీజేపీతో పాటు పొత్తు పెట్టుకున్న ప్రతి పార్టీని కూడా ఈ ఎన్నికల్లో ఓడించాలని చెప్పి పిలుపునిచ్చింది. ఆ పిలుపుని అమలు చేయడంలో మీరందరూ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో మంచి కృషి చేశారు. దానికి మీ అందరికీ కూడా C P M party steel zone committee తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలను మనం పుణికిపుచ్చుకోవడం ద్వారా, ఆశయాలను అమలు చేయడానికి మనం కృషి చేయడం ద్వారా మాత్రమే ఆయనకి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళు మనం అవుతాం. కాబట్టి భవిష్యత్తులో అయినా రేపు ఎన్నికలు అయిపోయినాయి, ఏదో బూసోడమ్మ బూసోడ పాటలాగా ఆ బుల్లు పెట్టెలో మొత్తం అందరి తాలూకా జాతకాలు అన్నది ఆల్రెడీ ఆ పెట్టెల్లో నిక్షిప్తం అయిపోయినాయి. రేపు ఫలితాలు ఏదో ఒకటి వస్తుంది, ఎవడో ఒకటి నెగ్గుతాడు. మళ్ళీ ఆ నెగ్గినోడు ఏం చేస్తాడు? ఇప్పుడు వరకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మనం పన్నెండు వందల రోజుల నుంచి పోరాడుతూ ఉన్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం నేను ప్రైవేటీకరణ చేస్తానని చెప్పిందో ఈ రోజుకి కూడా ప్రైవేటీకరణ అంశం మీద ఒక్కడుగు కూడా మనం బీజేపీ ముందుకెళ్లకుండా మనం అడుక్కోగలిగాం. కాబట్టి ఆడు రెండు విషయాలు చెప్పాడు ఆ రోజు, అమ్మేస్తాం లేదా మూసేస్తామని. ఈరోజు ఆడికి అర్థమైంది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మటానికి ఏదో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న పర్మనెంట్ ఎంప్లాయీస్ లేదంటే కాంట్రాక్ట్ వర్కర్లే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానీకం కూడా మనకి మన మీద తిరగబడతారని చెప్పి వాళ్ళకి అర్థమైన తర్వాత మాత్రమే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి ఈరోజు బీజేపీ ప్రభుత్వం వెనకడి వెనకడుగేసిన ప్రభుత్వం పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ఏదోలాగా చంపేయాలని చెప్పి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే స్టీల్ ప్లాంట్ అష్టదిగ్బంధనం అన్నది ఈరోజు చేస్తూ ఉన్నారు. ఓ పక్క రా మెటీరియల్ లేకుండా, ఇంకో పక్క టర్న్ ఓవర్కి అవసరమైన ఏదైతే ఆర్థిక అవసరాలు ఏవైతున్నాయో ఆ అవసరాలు అందకుండా, రెండో పక్క పక్కన ఉన్న గంగవరం పోర్టు, ఈరోజు గంగవరం పోర్టు ప్రభుత్వ రంగంలో నిర్మించాలని చెప్పి సిపిఎం పార్టీగా మనమే పోరాడాం. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ కూడా గంగవరం పోర్టు ఆ రోజు నిర్మాణం చేసే క్రమంలో పోరాడిన పార్టీ ఏమీ లేదు. మన నాయకులు నలభై ఐదు రోజులు సెంట్రల్ జైల్లో కూడా ఉండి రావాల్సిన పరిస్థితి అనేది వచ్చింది. ఆ రోజు మనం ప్రైవేట్ రోడ్డుకి ఇచ్చిన కనీసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఒక బెర్త రెండు బెర్తలు కట్టుకోవడానికి అవకాశం ఇవ్వడం అని చెప్పి మనం డిమాండ్ చేసిన పరిస్థితి అనేది ఉంది. ఆ రోజున్న తెలుగుదేశం ప్రభుత్వం కానీ తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మనం ఏదైతే అడిగామో దాన్ని పెడచెవిన పెట్టి దాన్ని ప్రైవేటు పార్టీల ఆధ్వర్యంలో ఆ పోర్టు నిర్మించిన పరిస్థితి అనేది ఉంది. చివరికి ఆ పోర్టు కట్టిన పరిస్థితి ఏంటి? కడతారు, ఆపరేట్ చేస్తాడు, తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి అప్పగించాలి. ఇది యాక్చువల్గా ఆ రోజు జరిగిన ఒప్పందం గంగవరం పోర్టు విషయంలో. కానీ ఈరోజు ఏం జరిగింది? అందులో భాగంగానే గంగవరం పోర్టులో పది శాతం ప్రభుత్వం తాలూకా వాటాలు మొన్నటిదాకా ఉంచారు. కానీ ఈరోజు జరిగింది ఏంటి? ఆ పది శాతం వాటాలు కూడా అమ్మేసి పూర్తిగా ప్రైవేట్ వాడికి ఇచ్చారు. కాబట్టి ఈరోజు స్టీల్ ప్లాంట్కి ఈ విధమైన పరిస్థితి వచ్చింది. ఆదాని ఎప్పుడైతే ఆ ప్లాంట్ని మొత్తం గంగవరం పోర్టుని స్వాధీనం చేసుకున్నాడో వాడే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా స్వాధీనం చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాడు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గంగవరం పోర్టు ద్వారా చంపేయాలని చెప్పి ఈరోజు చూస్తూ ఉన్నారు. మొన్న సమ్మె జరిగింది, అక్కడ కార్మికులు సమ్మె చేశారు, నిర్వాసితులు నిర్వాసితులు కాని కార్మికులు అందరూ సమ్మె చేశారు. వాళ్ళది న్యాయమైన డిమాండ్. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ వర్కర్కి అన్స్కిల్ వర్కర్కే పదహారు వేలు జీతం వస్తాం దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు వరకు. కానీ అక్కడ దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికుడికి, స్కిల్ కార్మికుడికి కూడా పదహారు వేల రూపాయలు జీతం ఇచ్చే పరిస్థితి లేదు.
ఉంది. కానీ ఇదే ఆదాని మిగిలిన పరి మిగిలిన పోర్టుల్లో మాత్రం ఒక్కొక్కడికి అరవై వేలు డెబ్బై వేలు జీతం ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ఎందుకు ఇవ్వడు జీతం? కాబట్టి వాళ్ళు పోరాటం చేస్తే ఆ పోరాటాన్ని అడ్డు పెట్టుకుని కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నాశనం చేయాలని చెప్పి అక్కడ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో నిర్వాసితులు ఇక మాకు ఇక్కడ ఈ గంగవరం పోర్టులో మేము ఇప్పటికే నిర్వాసితులు అయిపోయాం, మేము ఇంక ఇక్కడే కొనసాగితే మా జీవితాలకి ఎదుగు ఎదుగు పొదుగుదల ఉండదు, కాబట్టి మాకు సెటిల్మెంట్ చేసి పంపేయండి అని చెప్పి డిమాండ్ చేసేలాగా స్థితి, అలాంటి స్థితిని ఈరోజు గంగవరం పోర్టు యాజమాన్యం ఏదైతే ఆదాని యాజమాన్యం ఏదైతే ఉందో ఆ యాజమాన్యం తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే నిర్వాసితులు సమ్మె చేసినా మిగిలిన టెక్నికల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము వచ్చి పని చేస్తానన్నా కానీ వాళ్ళని పనిలో పిలవకుండా బయట నుంచి వాళ్ళ చేత సమ్మె చేయించిన పరిస్థితి అన్నది ఆదాని యాజమాన్యం చేసింది. లేదంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి నాకు తెలిసి దగ్గర దగ్గర పది రోజులు పదిహేను రోజుల కిందటే ఏదైతే ఆ మెటీరియల్ ఉందో ఆ రా మెటీరియల్ ఎప్పుడో స్టీల్ ప్లాంట్కి రావాల్సిన పరిస్థితి అనేది ఉంది. అంటే ఓ పక్క యాజమాన్యం, ఓ పక్క ప్రభుత్వం, రెండో పక్క ఆదాని యాజమాన్యం, మూడో పక్క చేతగానే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, ముగ్గురు కలిపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా పీక నొక్కి చంపేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కార్మికుల తాలూకా ఏదైతే ఆత్మస్థైర్యం ఏదైతే ఉందో ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం కోసం ఈరోజు అవకాశం ఉన్నా కూడా జీతాలు చెల్లించకుండా రకరకాల కారణాలతో అటు పర్మనెంట్ ఎంప్లాయీస్కి కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ జీతాలు లేకుండా చేసిన పరిస్థితి అన్నది ఉంది. కరోనా టైంలోనే మనం ప్లాంట్ ఉత్పత్తి లేనప్పుడు కూడా మనం జీతాలు తీసుకున్నాం టైం. కానీ ఈరోజు నెలకి పదిహేను వందల కోట్ల నుంచి రెండు వేల మూడు వందల కోట్ల వరకు ప్రతి నెల మార్కెట్ చేస్తున్నా కానీ డబ్బులు వస్తున్నా కానీ ఈరోజు మనకి ఆ ఏదైతే శాలరీస్ నెలకి వంద కోట్లు లేదా కాంట్రాక్ట్ కార్మికులతో కలుపుకుని కనీసం రెండు వందల యాభై కోట్లు చెల్లించకుండా రెండు వేల కోట్లు అక్కడ రెండు వందల యాభై కోట్లు అక్కడ మొత్తం అంతా కలిపిన టెన్ పర్సెంట్ వచ్చిన ఇన్కంలో ఆ టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో దాన్ని కార్మికులకు కేటాయించకుండా కావాలనే కార్మికులకు జీతభత్యాలు లేకుండా అనేక సదుపాయాలను కట్ చేస్తూ కార్మికుల తాలూకా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి ఈరోజు స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ అనేది ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా మనందరం ఐక్యంగా పోరాడగలిగితేనే మళ్ళీ మనకు భవిష్యత్తు అన్నది ఉంటుంది. లేదంటే గ్యారంటీగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏదో రోజు రేపు కానీ అధికారంలోకి కానీ మళ్ళీ బీజేపీ కానీ వస్తే గ్యారంటీగా మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తాం. మనం కూడా బోల్డ్ భ్రమలకి లోనయ్యాం. ఎన్నికల సందర్భంగా మనకు అనేక అనుభవాలు వచ్చినాయి. మన స్టీల్ ప్లాంట్ లోపల మన జెండా పట్టుకుని తిరిగిన మన కామ్రేడ్సే బయటకు వచ్చేటప్పటికి ఇదే ఎర్ర జెండాను పట్టుకోవడానికి సిపిఎం పార్టీకి ప్రచారం చేయడానికి చాలా ఇబ్బందులకి పడ్డారు. బయటకు వచ్చేటప్పటికి కులమో మతమో లేదంటే ఏరియాయో ఏదో ఒకటి అడ్డు వచ్చింది మనకు. మరి రేపు స్టీల్ ప్లాంట్ రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఎవరి కోసం అయితే ఇన్ని ఇబ్బందులు పడ్డామో వాళ్ళు మన కోసం మాట్లాడతారా మాట్లాడరా, నిలబడతారా నిలబడరా, ఇది కదా మనం తేల్చుకోవాలి. మన భవిష్యత్తు కర్తవ్యం ఏంటి? అదే మన ముందున్న భవిష్యత్తు కర్తవ్యం.
గ్యారంటీగా రేపు నెగ్గివాడు నిలబడతాడా లేడా? మన ఊర్లో మన పక్కన ఉన్న ప్రతినిధి మీద మనకు అభిమానం ఉంది, ఆయన మంచోడైన అభిప్రాయం ఉంది, గ్యారంటీగా మంచోడే. కానీ ఈయన ఆయన తాలూకా అధిపతి ఎవడున్నాడో అధిపతిని వ్యతిరేకంగా నిలబడగలిగే పరిస్థితి భవిష్యత్తులో ఉంటుందా లేదా అన్నది మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎవరో ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన వాళ్ళు కానీ ఇప్పుడు అధికారం నుంచి దిగిపోతాడు అన్నోడు కానీ ఇద్దరు మనకేం కొత్త కాదు. ఒక ఆయన ఈ మూడు సంవత్సరాల్లో కనీసం మనకి కలవటానికి మన పోరాట కమిటీ కనీసం అపాయింట్మెంట్ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో మనకి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న క్వార్జ్ మైన్ కానీ ఆ శాండ్ మైన్ కానీ కనీసం ఆటోమేటిక్గా రెన్యువల్ అవ్వాల్సిన మైన్స్ కూడా ఈరోజు అయినా చేయలేదు. దాని ప్రతిఫలం కనపడుతుంది అన్నది మనకు కనపడుతుంది. మరి రేపు అధికారంలోకి వచ్చేవాళ్ళు వాళ్ళు మన తరపున నిలబడతారా? వాళ్ళ తాలూకా విధానం దీనికన్నా భిన్నమైన విధానం ఉంటుందా అంటే గత అనుభవాలు చూసినప్పుడు ఆ విధంగా ఉంటుందని చెప్పి మనమేమి ఆశపడాల్సిన అవసరం లేదు. గతంలో గంగవరం పోర్టుకి మూడు వందల ఎకరాలు అప్పచెప్పడం కోసం మనకి ఈ చరిత్ర, మనకి జరిగిన విషయాలు మనకు గుర్తుండవు. మూడు వందల ఎకరాల గంగవరం పోర్టుకి అప్పచెప్పడం కోసం మనం అంగీకరించకపోతే మన తాలూకా మాదారం మైన్స్, జగ్గయ్యపేట మైన్స్ని రెన్యువల్ చేయకుండా బ్లాక్మెయిల్ చేసి గంగవరం పోర్టుకి మూడు వందల ఎకరాలు ఎవరైతే అప్పచెప్పడానికి ప్రయత్నం చేశారో వాళ్ళే రేపు అధికారంలోకి వస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి వాళ్ళు రేపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎలా నిలబడతారు? మోడీకి వ్యతిరేకంగా నిలబడగలిగే దమ్ము ధైర్యం వీళ్ళకి ఉందా? అది లేకే కదా వాళ్ళతో కలిసి వెళ్ళిపోయిన పరిస్థితి అన్నది మనం చూస్తూ ఉన్నాం. మరి రేపు మోడీ అధికారంలోకి వచ్చి ఆ మోడీకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఇక్కడ కూడా అధికారంలోకి వచ్చి రేపు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇంకా ఎలా కాపాడతారని చెప్పి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఇప్పుడు వరకు ఏదైతే పోరాటం చేసామో ఈ పోరాటాన్ని మరి మరింత ఉధృతంగా భవిష్యత్తులో చేయాల్సిన అవసరం అన్నది ఉంది. ఆ పోరాటం ఏదైతే ఇప్పుడు వరకు ఐక్యంగా మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఇరవై ఆరు కార్మిక సంఘాలు ఉన్నాయి. కార్మిక సంఘాల మధ్యన చాలా గొడవలు ఉన్నాయి, రకరకాల డైనమిక్స్ ఉన్నాయి. ఎన్ని డైనమిక్స్ వచ్చినా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం వచ్చేటప్పటికి తరతమ తేడాలతో అందరూ కూడా ప్రయత్నం అన్నది ఐక్యంగా చేయడానికి ప్రయత్నం చేశారు. ఒకప్పుడు ఉద్యమం బాగా జరిగి ఉండొచ్చు, ఇప్పుడు కొంత వెనకబట్టి పట్టి ఉండొచ్చు, మళ్ళీ భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంది. ఏదున్నా మనం అందరం కూడా ఐక్యంగా, యూనియన్లు కూడా ఐక్యంగా ఉండి ఇప్పుడు వరకు మనం పోరాడాం. ఈ ఐక్యతను కూడా మనం భవిష్యత్తులో పోరాటం ద్వారా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకోవడానికి మరింత పోరాటానికి మనం సిద్ధం కావాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏదైతే మన స్టీల్ ప్లాంట్లో నేను గతంలో కూడా మనం అనేక మార్లు మాట్లాడుకున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులైనా, పర్మనెంట్ ఎంప్లాయీస్ అయినా, లేకపోతే అధికారులైనా, భారతదేశంలో కార్మిక వర్గమైనా వాళ్ళకి అనుకూలమైన విధానాలు అవలంబించే వాళ్ళు అధికారంలోకి వస్తేనే వాళ్ళ తాలూకా భవిష్యత్తు అన్నది ఉంటుంది, వాళ్ళ తాలూకా హక్కులు అన్నీ నిలబడతాయి. వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేసే ఎవరు అధికారంలోకి వచ్చినా మళ్ళీ మనకి ఇదే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఒకటి రెండు సార్లు మనం చెప్తున్నాం, స్టీల్ ప్లాంట్ లోపలే పోరాటం ఒకటే కాదు, ఏదైతే నివాస ప్రాంతాలు ఉన్నాయో బయట మన ఇళ్ల దగ్గరికి వచ్చేటప్పటికి ఇంటి బయట కూడా మనం ఆ విధమైన రాజకీయ పోరాటం చేయడం ద్వారా మాత్రమే మన స్టీల్ ప్లాంట్ కాపాడుకోగలం, మన హక్కులను కాపాడుకోగలం, మన తాలూకా భవిష్యత్తుని మరింత మెరుగుపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. కనీసం ఇక్కడి నుంచి అయినా భవిష్యత్తులో అయినా మనం ఆ విధమైన చైతన్యాన్ని అన్నది పొంది భవిష్యత్తులో ఆ విధమైన పోరాటాలకు మీరు అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు.
మన స్టీల్ కార్యదర్శి వాళ్ళు కార్యదర్శి గారు శ్రీనివాసరాజు గారు ప్రభుత్వ విధానాలు రేపు రాబో రోజుల్లో మనం అందరూ కూడా మళ్ళీ ఇంకో పోరాటానికి సిద్ధపడవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నదనేది తెలియజేయడం జరిగింది.